Hello friends, blouse cut చేసుకుందామండి. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, ముందుగా ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్నాక మనం బ్లౌజ్ కటింగ్ చేసే ముందు బ్యాక్ పార్ట్ కట్ చేయాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఎలా కట్ చేస్తున్నామో నేను చెప్పాను కదా. నేను స్టెప్ బై స్టెప్ మీకు చాలా క్లారిటీగా పెడుతున్నాను వీడియో. ఏ సీక్రెట్ లేకుండా ఉంటది ఈ వీడియో. మీరు దయచేసి స్కిప్ కాకుండా చూడండి, ఓకేనా? ముందు మన ఛానల్స్ కి మీరు లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్స్ కి లైక్ చేయండి. వ్యూవర్స్ ఒక 100 వ్యూవర్స్ వచ్చినా కూడా నాకు లైక్ చేయటం లేదు, ఏమో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక పావు ఇంచు వరకు ఒక లైన్ వేసేసాను కదా. అలా వేసుకున్నాక ఈ పొడవు చూడాలా. పొడవు చూసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా లాగబాకండి ఫ్రెండ్స్. ఇలా లాగితే మనకి ఆల్రెడీ వాష్ చేసి చేసి సాగిపోయి ఉంటది ఆ క్లాత్. అందుకని మేము ఎంత ఉందో అంత పెట్టాలా. మనకైతే 14 ఇంచెస్ వరకు పెడుతున్నాను ఈ బ్లౌజ్ పొడవు అయితే టోటల్ 14 ఇంచెస్ ఉంది. ఇలా 14 ఇంచెస్ కి ఒక లైన్ వేసేయండి. ఇలా నీట్ గా వేసుకుంటా పోండి, ఓకేనా? ఇలా కానీ మీరు ఒక గ్యాప్ గ్యాప్ పెట్టి లైన్స్ వేస్తా ఉంటే మీకు కరెక్ట్ మార్జిన్ వస్తుంది. నేను పావు ఇంచు కూడా ఇక్కడ వేసేసాను, ఓకేనా? ఇదంతా అయిపోయాక ఇప్పుడు మనం నడుము లూజ్ తీసుకుంటాం. నడుము లూజ్ నుంచి కూడా మనం తీసుకోవచ్చు, ఒకవేళ చెస్ట్ లూజ్ నుంచి కూడా తీసుకోవచ్చు. ముందు నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు మీరు చూడండి, ఒకసారి చెస్ట్ లూజ్ కొలుచుకుందాం. అంటే మేము షోల్డర్ పెట్టాలా కదండి, అందుకని నేను చెప్తున్నాను. షోల్డర్ ని బట్టి మనం చెస్ట్ లూజ్ ని బట్టి, సారీ, నడుము లూజ్ ని బట్టి చెస్ట్ లూజ్ ని బట్టి మనం షోల్డర్ లూజ్ పెట్టాలా. ఈ పాయింట్ మీరు గుర్తు పెట్టుకోండి. అందుకే మన ఛానల్స్ మీరు ఫాలో అవ్వండి అని చెప్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో నేనేం చెప్తున్నాను మీకు, మన ఛానల్స్ కి మీరు ఫాలో అవుతా ఉంటే నేను చెప్పే ఒక చిన్న కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అవన్నీ మీకు బ్లౌజ్ కి ఉపయోగపడుతూ ఉంటాయి, ఓకేనా? మన ఛానల్స్ కి లైక్ చేస్తా ఉండండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేను 6 ఇంచులు పెట్టుకున్నాను, ఎందుకంటే 14 ఇంచెస్ చెస్ట్ లూజ్ బ్లౌజ్ అండి ఇది. అందుకే నేను చూడండి ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలా, 6 ఇంచులు షోల్డర్ లూజ్ పెట్టేశాక ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి మనకు ఎంత ఉండాలంటే ఈ మేడంకి ఎంత ఉందో అదితో ప్రకారం నేను పెడుతున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిందే, ఓకేనా?
ఇది చాలా సంవత్సరాలు అయింది నేను కుట్టి, అయినా ఈ బ్లౌజే ఇస్తారు ఉంటారు నాకు. చూడండి, ఇక్కడ నేను ఆది బ్లౌజ్ తో ఆర్మ్ లూజ్ డౌన్ పెట్టాను. ఆ డౌన్ కి ఎంత వస్తుందో చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ గా నేను ఎక్కడ మార్జింగ్ వేసాను అక్కడికే వచ్చింది చూడండి. 6 ఇంచులండి అది. 6 ఇంచులకే మనం షోల్డర్ లూజ్ ఎంత పెట్టాము, 6 ఇంచులు పెట్టాము కదా. అలాగే పొడవు కూడా మనకు 6 ఇంచులు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటే మనకు సంకల దగ్గర టైట్ గా అలా ఉండకుండా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతది. ఓకేనా? ఇప్పుడు ఈ కంప్లీట్ గా అయిపోయింది కదా. ఇక్కడ 1.5 వరకు మనం ఒక లైన్ వేసేద్దాం. ఇలా వేసుకున్నాక ఇక్కడ ఒక లైన్ వేసి ఇలా క్రాస్ గా తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర స్కేల్ ఉన్నా పర్వాలేదు, తీసుకోవచ్చు. నేనైతే ఇలాగే తీసుకుంటాను, నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలా, నడుము లూజ్ తీసుకోవాలా. ఇలా నడుము లూజ్ పెట్టేయండి. ఇలా పెట్టాక చూడండి ఎలా పెట్టానో, ఇలా నీట్ గా కంప్లీట్ గా పెట్టుకున్నాను. చూడండి, నాకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, 40 ఇంచెస్ వరకు వచ్చింది కదా ఫ్రెండ్స్. 40 ఇంచెస్ కి చూడండి, ఇక్కడ ఏ సైడ్ నుంచి మనం తీసుకున్న కొలతలు ఒకటే ఉంటాయి. అవి మీకు రాను రాను మీకు అర్థమైపోతా ఉంటాయి. ఓకేనా? చూడండి, ఇప్పుడు 40 ఇంచెస్ వచ్చింది, ఈక్వల్ 10 ఇంచెస్. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడికి 10 ఇంచెస్ కి పెట్టేశాను. ఇదే లైన్ మనకు ఎక్కడ వస్తుంది, ఆ సైడ్ కి వచ్చేస్తుంది. అంతేనండి. చూడండి, ఈ కెమెరా కొంచెం ఇదైపోతుంది, అందుకని నేను సరిగా పెట్టాను. ఇలా పెట్టుకొని నేను ఎక్కడ 10 ఇంచెస్ కి మార్జింగ్ వేసానో అక్కడికే వచ్చింది చూడండి. అంతేనండి, ఏముండదు. బ్లౌజ్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్స్ కి లైక్ చేయండి మీరు, మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్పండి, కామెంట్స్ లో చెప్తాను. దయచేసి మీరు బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టబాకండి. చాలా మంది మేము ఎంత కరెక్ట్ గా చెప్పినా, నేను ఏం చేసినా మేము ఏమో వాళ్ళు కిండల్ లాగా కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. అవంతా నేను పట్టించుకోను, కానీ నేను చెప్తున్నాను. పొడుగు పెట్టుకుందాం మనం, ముందుగా వర్క్ చేయాలా కదా. చూడండి, బ్యాక్ పార్ట్ పొడవు ఇది. ఇలా నెక్కి పొడవు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి తీసుకోండి, ఇలా ఒక లైన్ వేసేయండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక షోల్డర్ పెట్టాలా కదండి మనం. షోల్డర్ ఎంత పెట్టామో ఒక హాఫ్ ఇంచ్ అక్కడ కుట్టులకి ఒక పావు ఇంచు వదిలి ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఒక 3 ఇంచులు, నేనైతే 3 ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం బ్రాడ్గా ఉంటదని. ఇక్కడ కొంచెం తగ్గించుకోండి. కిందకి మనం 3 ఇంచులు తీసుకుంటే ఇక్కడ 2.5 పెట్టేయండి అంతే. ఇలా పెట్టాక ఇక లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఒక లైన్ వేయండి. రెండు సమానం తీసుకుంటే ప్రాబ్లం కొంచెం కొంతమందికి సెట్ అయిపోతుంది, కొంతమందికి షోల్డర్ జారిపోతా ఉంటాయి. అందుకని కిందకి కొంచెం ఎక్కువ తీసుకున్నా పైకి మనం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేయాల. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను ఒక రౌండ్ లాగా మార్జింగ్ వేసేసాను. ఇలా కంప్లీట్ గా అయితే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇలా కట్ చేసుకోవాలా, ఇదే సరైన పద్ధతిలో. ఇంకా చాలా మంది చాలా విలువ చాలా చెప్తా ఉంటారు, అవి కూడా సరైన పద్ధతే, మాదే మనం చెప్పం కదా అంటే ఏదైనా ఎన్ని ఎక్కడి నుంచి మనం స్టాప్ చేసి ఏం చేసినా చాలా మంది కొలతలు వేరేగా ఉంటాయి. ఒకరి కొలత ఒకలాగా ఉంటది. నాకు కొంచెం తెలుగు రాదు, అందుకే కొంచెం ఇదే అవుతున్నాను. అయినా మీకోసం నేను వీడియో పెట్టాలని తెలుగు నేర్చుకుని వీడియోస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ప్రస్తుతానికి కట్ చేసుకోవాలా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చెప్పాలి కదండి మీకు, ఫ్రంట్ పార్ట్ కూడా నేను పెడతాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబర్ చేస్తే ఆ వీడియో కూడా వస్తా ఉంటది. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలా, నీట్ గా కట్ చేసుకోవాలా. మీరు క్లాత్ ఫోల్డ్ చేయకూడదు, ఓకేనా? మనం ముందు వర్క్ ఫినిషింగ్ నీట్ గా ఉంటే పర్ఫెక్ట్ గా నా బ్లౌజులు ఎంత నీట్ ఫినిషింగ్ గా ఉంటాయో తెలుసా? అందుకే నేను ఊర్లకి పోయినా కూడా నా కోసం ఎదురు చూస్తా ఉంటారు పాపం మా కష్టం. అందుకే నేను ఎక్కడ పోయినా చాలా రోజులు ఉండను. అరే వాళ్ళకి వర్క్ అనేది అలా నీట్ గా చెయ్యాలా మనం. ఇంకా మీకు చెప్తా ఉంటాను. ప్రస్తుతానికి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ లోకి వచ్చేద్దాం, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో పెడతానండి, తప్పకుండా చూడండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye friends.